Welcome to V V B nine news channel. Vatsavai Polampalli Muneru నది నుంచి అక్రమంగా ఇసుక తవ్వకాలు జరిపి అక్రమ రవాణా చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపణలు చేశారు. పెంటలవారిగూడెం మరియు పోలంపల్లి గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు కలిసి అధికార పార్టీ పేరుతో అధికారుల అండదండలు మాకు ఉన్నాయంటూ బహిరంగంగానే విచ్చలవిడిగా ఇసుక రవాణా చేస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. గ్రామస్తుల సమాచారం ప్రకారం పెంటలవారిగూడెం మరియు పోలంపల్లిలో వందల ట్రాక్టర్లు ఉన్నప్పటికీ కేవలం రెండు ట్రాక్టర్లు మాత్రమే ఇసుక రవాణా చేస్తున్నాయని, పెంటలవారిగూడెంలో ఇసుకను డంపింగ్ చేసి అక్కడ నుండి రాత్రి వేళల్లో అక్రమంగా ఇసుకను తెలంగాణకు తరలిస్తున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. పోలీస్ చెక్ పోస్ట్ ఉన్నప్పటికీ రాత్రి సమయంలో పోలీస్ నిఘా లేకపోవడంతో తెలంగాణకు యథేచ్ఛగా ఇసుకను రవాణా చేస్తున్నారని, ప్రభుత్వం పేదల కోసం ఉచిత ఇసుక విధానం తీసుకొచ్చింది. కానీ ఇక్కడ మాత్రం అధికారులు మౌన సమ్మతి, రాజకీయ ప్రభావం వల్ల పెద్ద ఎత్తున అక్రమ ఇసుక రవాణా జరుగుతోందని, ఇసుక మాఫియా కారణంగా గ్రామంలో రహదారులు దెబ్బతింటున్నాయి, ప్రజలకు ఇబ్బందులు కలుగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఈ మండల కేంద్రమే కాదు, జగ్గయ్యపేట నియోజకవర్గంలో జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు మండలాల్లో బీభత్సం. అదేమని అడిగితే ఎదురుదాడి చేస్తున్నారు.